హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇది చూసారు కదా, దొండకాయ రోటి పచ్చడి. ఈ పచ్చడి రైస్లోకే కాకుండా చపాతీలోకి దేంట్లోకైనా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఈ పచ్చడి రైస్లో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఎంత అన్నమన్నా తినేస్తారనమాట, అంత టేస్ట్గా ఉంటుంది. కారం కారంగా పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుంది. సో దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూసేద్దాం రండి. చూసారుగా, ముందుగా నేను కడిగి కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. సో దొండకాయ, ఎండుమిర్చి, పల్లీలు, పోపులు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎల్లుల్లి రెబ్బలు, చింతపండు, ధనియాలు, జీలకర్ర. సో ఇవి దీంట్లో కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఎక్కువ వద్దు, ఎందుకంటే పోపులు వేయించుకుంటాం కదా, ఎక్కువ ఆయిల్ వేస్తే మనకి పోపులు తీయడానికి రావన్నమాట. సో లైట్గా ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు అన్నీ పోపులన్నీ వేసేసుకొని లైట్గా దోరగా వేయించుకొని మాడకుండా చూసుకోండి, మాడితే చేదు వచ్చేస్తుంది అనమాట. చూసారుగా ఎండుమిర్చి నేనైతే ఇంత క్వాంటిటీ వేసుకున్నాను, మేమైతే కారం ఎక్కువ తింటాం కాబట్టి. సో ఇది ఫ్రై అయిపోయినాయి కదా, పక్కకు తీసుకొని పెట్టేసుకుందాం. ఇప్పుడు పక్కకు తీసేసాను కదా, చూడండి ఇలా లైట్ గోల్డెన్ ఫ్రై చేశాను కదా. ఇప్పుడు దీ ఇదే ప్యాన్లోని కొంచెం ఆయిల్ వేసి దొండకాయ ముక్కలు అయితే వేయించుకుందాము. ఈ పచ్చడి రైస్లోకే కాదు చపాతీలో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా మనకి తినాలనిపించినప్పుడు దొండకాయ రోటి పచ్చడి ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది మిక్సీలో కొంటే రోట్లో వేసుకొని దంచుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నలిగి నలగనట్టు మనము దంచుకోవాలన్నమాట. బాగా మెత్తగా పేస్ట్ అయితే అసలు టేస్ట్ ఉండదు. సో మనం రోటీలో వేసుకున్నట్లయితే నలిగి నలగనట్టు కచ్చా పచ్చాగా ఉంటుందన్నమాట. సో దొండకాయలు అయితే వేయని కదా, దాంట్లోనే చింతపండు అయితే వేసుకొని ఒకసారి మూత పెట్టుకుందాము. ఎందుకంటే చింతపండు కూడా మంచిగా మెత్తగా ఫ్రై అవుతుంది, దాంట్లోనే మనకి దంచుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ మూత తీసుకుని చూసుకుందాము. చూడండి మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనము రోట్లో వేసుకొని అయితే దంచుకుందాము. చల్లారబెట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని చూడండి, ఈ పోపులు అయితే ఇప్పుడు నేను రోట్లో వేసుకొని దంచుకుంటాను. ఈ లోపల దొండకాయలు చల్లగా అయిపోతాయి. శుభ్రంగా కడుక్కొని రోలు దాంట్లోని మనము ఫస్ట్ అయితే ఈ మనం వేయించి పెట్టుకున్న పోపులన్నీ వేసి దంచుకుంటే తర్వాత దొండకాయలు కూడా వేసేసుకొని కచ్చా పచ్చాగా దంచుకొని చూడండి ఈ విధంగా చక్కగా రోట్లో కాకుండా రోల్ మిక్సీలో కాకుండా రోల్లో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సరిపడగా ఉప్పు వేసుకొని ఇప్పుడు ఎవరు కూడా ఇలా రోల్లో అయితే దంచుకుంటలేదు, మిక్సీలోనే వేసేస్తున్నారు. కచ్చపచ్చగా నలిగింది చూసారు కదా, ఎలా అంత టేస్ట్గా చూడండి. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది, కారంగా పుల్లగా చాలా బాగుంది. దీంట్లో మనం ఇప్పుడు పోపు వేసుకుందాము. ఆయిల్ కొంచెం లైట్గా వేసుకోండి, ఎందుకంటే మనము ఎక్కువ ఆయిల్ వేసుకున్నా కూడా బాగోదు. సో ఇప్పుడు ఆయిల్లోని మినపప్పు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఇంగువ వేసుకునే వాళ్ళు వేసుకోండి. మాకైతే ఇంగువ టేస్ట్ బాగుండదు, మేము వేసుకోము. సో ఇంగువ వేసుకోండి. చూసారుగా పోపు వేసేసాను. సో ఇదైతే ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. రోటీలో బాగు రోటీస్లోకి, చపాతీస్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే like and share and subscribe. Thank you so.